నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవాను వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. మరి ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయటము వల్ల కొంచెం అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. అయితే ఈ లగ్నంలో గురుడు ఉండటం వల్ల గురు బలం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. తద్వారా అన్ని విషయాల్లో అనుకూలతలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి చక్కగా సంబంధం రావటము, మంచి సంబంధం రావటము, జాతకాలు కలవటము, ఆ వివాహం అనుకూలించడం. ఎందువల్ల అంటే జాతక పొంతనను బట్టే కదా వివాహం చేసేది. జాతకాలు అవి బాగుంటే వాళ్ళ లైఫ్ అది బాగుంటుంది. అందువల్ల ఆ పొంతన అది చక్కగా కలుస్తుంది. వచ్చిన సంబంధం పొంతన కలవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సంతానంగా ఎదురు చూసేవారికి దంపతుల్లో అన్యోన్యత పెరుగుతుంది. తద్వారా ఈ రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల మైత్రి, పరస్పర అనుకూలత కలిగి చక్కగా మంచి శుభవార్తలు వినే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి లగ్నంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురు బలం వల్ల ఖచ్చితంగా ఈ నెలలో గట్టి ప్రయత్నం చేయాలి, ఉద్యోగం వచ్చి తీరుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది లేకుండా. అట్లాగే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్సు, అందువల్ల ప్రమోషన్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అయ్యి చక్కగా ఉద్యోగంలో ఉన్నత శ్రేణిలో ఉండడం అనేది జరుగుతుంది. మరి విద్యాపరంగా ప్రయత్నం చేసేవారికి విద్య అనుకూలత, ఎందుకంటే లగ్నంలో గురుడు ఉన్నాడు కదా, గురు బలం వల్ల మేధాశక్తి పెరుగుతుంది. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చక్కగా చదవటము, పరీక్ష ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతలో పాస్ అవ్వటము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. విద్యా ఉద్యోగపరంగా అనుకూలతలు ఉన్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గురు శుక్రులు వ్యాపారానికి మూల స్తంభాలు. మరి రాశ్యాధిపతి శుక్రుడు, ఆ యొక్క రాశిలో గురు సంచారం జరగడం వల్ల వ్యాపారం మంచిగా అభివృద్ధిగా సాగుతుంది. మంచి లాభాలు ఆర్జిస్తూ ఉంటారు. వ్యాపారంలో అధిక లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే రుణ బాధలు ఏమైనా ఉన్నా రుణ బాధ నుంచి బయటపడే అవకాశం కూడా ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. ఇంకా ఈ రాశిలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు, శుక్రుడు స్టాక్ మార్కెట్కి అధిపతి కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరగడము, షేర్లు పెరగడము, తద్వారా అనుకూలతలు అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మరి సినిమా రంగం కూడా శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల సినీ రంగంలో విజయకేతనం ఎగరవేయటం జరుగుతుంది. తద్వారా అనుకూల పరిస్థితులు వస్తాయి. ఇంకా చెప్పాలనుకుంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలే వస్తాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఎందువల్ల అంటే ఈ యొక్క శుక్రుడికి కుజుడు శత్రువు అవడం వల్ల, ఆ యొక్క కుజుడు రియల్ ఎస్టేట్ రంగానికి అధిపతి అవడం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి. అందువల్ల రియల్ ఎస్టేట్ మిశ్రమంగా సాగుతుంది. అనుకున్నంత రియల్ ఎస్టేట్లో అధిక ధనలాభాలు అయితే ఆర్జించలేరు, కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మరి వ్యవసాయ ప్రయత్నం చేసేవారికి వ్యవసాయంలో కొంచెం అనుకూలతలు ఉంటాయి, కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. అయితే ఎక్కువ శాతం వ్యవసాయంలో దిగుబడి లాభం ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయదారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గతంలో ఉండే అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధన సమస్యలు బయటపడే అవకాశాలు ఉంటాయి. రుణ బాధలు తీరుతాయి. అన్ని రకాలుగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి వృషభ రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతోందో. ఎట్లాంటి రెమెడీలు చేసుకోవాలంటే ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉంటాయి వీళ్ళపైన. తద్వారా అనుకూలతలు తక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ యొక్క సుదర్శన అష్టదిగ్బంధన మంత్రంతో హోమం చేయటము, అట్లాగే విశేషముగా వీళ్ళకి అధిపతి శుక్రుడు అవటం వల్ల అమ్మవారి యొక్క ఆరాధన చేయటము, అమ్మవారికి గౌరీ కుంకుమార్చన అంటే పార్వతీ అమ్మవారు కానీ గౌరీ అమ్మవారు కానీ గౌరీ అష్టోత్తరంతో కానీ విశేషంగా కుంకుమార్చన ప్రతినిత్యము చేసుకోవడం ద్వారా శుక్రబలం చేకూరుతూ ఉంటుంది. మగవారైతే విశేషముగా ఈ యొక్క సుదర్శన హోమం చేసుకోవటము, అట్లాగే విశేషముగా విష్ణు ఆరాధన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కని చెప్పినటువంటి ఈ యొక్క రెమెడీ పాటించండి. మీకు ఎలాంటి సమస్యలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.